అధ్యక్షులు కాంతారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. 10 ఏళ్ల పాటు సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ జేఏసీ ఏర్పడి ఈరోజు 10వ వార్షికోత్సవాన్ని చేసుకుంటా ఉన్నాం. ఈ విజయోత్సవ సభకి, భవిష్యత్ ఐక్యత సభకి రాష్ట్ర నలుమూల ప్రాంతాల నుంచి వచ్చిన మీ అందరికీ పేరు పేరున అభినందనలు. మనం ఈ 10 ఏళ్ళలో అనేకమైన విజయాలు, అపజయాలు, ఆటుపోట్లు, సేదరింపులు, చిత్కారాలు, ఒక రకంగా అధికారులతో సస్పెన్షన్లు, టెర్మినేషన్లు, అరెస్టులు, కేసులు, ఇవన్నీ మన ఐక్యత ముందు నిలబడలేదు. అంత గొప్ప ఐక్యత ఈ 10 ఏళ్ళలో మనం సాధించాం. ఈరోజు ప్రారంభ ఉపన్యాసం. ఈ 10 ఏళ్ల పాటు జేఏసీ రాష్ట్రంలో సాధారణ కార్యకర్తలు గుర్తించి నాయకుల వరకు మీ వేదిక మీద కూర్చోబెట్టి ఈ 10 ఏళ్ళలో ఆ రకంగా జేఏసీ తనకు కావాల్సిన కార్యకర్తల నాయకులుగా తయారు చేసినట్టుగా ఈరోజు తయారైంది. రాష్ట్రంలో అనేక సంఘాలు ఉన్నాయి. అయితే సంఘం అధికార పార్టీకో లేదా ప్రతిపక్ష పార్టీకో అనుబంధంగా ఉండాలి. కానీ 10 ఏళ్లలో అధికార పార్టీకి కానీ ప్రతిపక్ష పార్టీ కానీ అనుబంధంగా లేకుండా ఉద్యోగుల పక్షాన ఒకే ఒక సంఘం రాష్ట్రంలో సర్వశిక్ష అభియాన్ జేఏసీ. ఏ పార్టీకి అనుబంధంగా లేదు, ఏ సంఘాలకు అనుబంధంగా లేదు. స్వచ్ఛంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరినీ ఐక్యమపరిచి చేశాం. ఈ 10 ఏళ్ళలో ప్రతి సంవత్సరం రాష్ట్ర కార్యాలయం ముట్టడి పెట్టాం. ఈ 10 ఏళ్ళలో మనం అనేకమైన సమస్యలపై మాట్లాడినాం, పోరాడినాం. 10 ఏళ్ల క్రితం దక్షిణాది రాష్ట్రాల కంటే మన జీతాలు సౌకర్యాలు తక్కువ ఉన్నాయి. 10 ఏళ్ళ తర్వాత మన జీతాలు మన సౌకర్యాల కంటే దక్షిణాది రాష్ట్రాల జీతాలు సౌకర్యాలు తక్కువ ఉన్నాయి. మరి ఈ 10 ఏళ్ళు ఇంతకన్నా మనం ఇంకా అద్భుతమైన విజయం ఏం చెప్పాలి? మెటర్నిటీ లీవ్లు కానీ, ఎస్గ్రేషియా కానీ, ప్రతి పిఆర్సీ అమలు చేసుకోవడంలో కానీ సర్వశిక్ష అభియాన్ తన పోరాట పందాన్ని అనుసరించింది, పోరాట పందాన్ని కొనసాగించింది. అంబేద్కర్ చెప్పారు, హక్కులు ఇచ్చేవారు ఉండరు, హక్కులు సాధించుకుంటూనే వస్తాయి, పోరాడితేనే హక్కులు వస్తాయని అంబేద్కర్ గారు చెప్పారు. ఆ పద్దాలో సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ జేఏసీ ఆవిర్భావ సభ నుంచి ఈ రోజు దాకా పోరాట పందం ఉంది తప్ప హక్కులు అడుక్కునే పందాలో లేదు, లాబింగ్ పందాలో లేదు. ఏ విజయమైనా సర్వశిక్ష అభియాన్ పోరాడే సాధించుకుంది. అందులో ప్రధానంగా చెప్పాల్సింది 22 రోజుల సమ్మె. 22 రోజుల సమ్మె గురించి మీ అందరికీ తెలుసు. ఈ సమ్మె తీసుకున్న పరిణామాల్లో రాష్ట్రంలో ఏ టీచర్ సంఘం కానీ ఏ ఇతర సంఘం కానీ ప్రభుత్వాన్ని విమర్శించే పరిస్థితి లేదు. మరోవైపు ప్రతిపక్ష నాయకులు జైల్లో ఉండే పరిస్థితి, ఇప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నాయకులు జైల్లో ఉండే పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉద్యోగులు జీతాలు పెండింగ్ ఉండడం, మినిమం టైం స్కేల్ మీద ప్రభుత్వాలు జీవోల మీద జీవోలు ఇచ్చి అమలు చేయలేకపోవడం, ఈ సందర్భంగా సమ్మె చేసి ప్రభుత్వం సంగతి తేల్చాల్సిందే అని చెప్పి 22 రోజుల చారిత్మక సమ్మె చేశాం. బహుశా ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులు, ప్రభుత్వ శాఖలో కాంట్రాక్ట్ ఉద్యోగులు చేసే మొదటి సమ్మె మంది. అసలు మన గురించి అధికారులు మాట్లాడిన సందర్భంలో మనం మంత్రుల్ని అధికారుల్ని మనతో చర్చలు కూర్చోబెట్టేట్టుగా ఈ సమ్మె చేసింది. ఈరోజు కూడా అధికారులైనా మంత్రులైనా మనకు ఆ రకంగా మన సంఘానికి మనకి గౌరవిస్తున్నారంటే దానికి కారణం మన సంఘం చేసే పోరాటం తప్ప ఇంకోటి కాదు. నేనేమో ఆజాన్ బాహుండను లేదంటే ఇంకోటను ఇంకోటను కాదు, మా వెనకాతల వేలాది మంది సర్వశిక్ష అభియాన్ సైనికులు ఉన్నారు కాబట్టి ఆ సంఘానికి గౌరవం ఇంకోటి కాదు. గురజాడ అప్పారావు గారు చెప్పారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఆ స్లోగన్ మనం తీసుకున్నాం. ఈ రాష్ట్రంలో ఉండే కార్మిక వర్గం ఉమ్మడిగా చేసే పోరాటాల్లో కూడా మన భాగస్వామ్యం ఉంది. కార్మికులు పోరాడితే వాళ్ళండగా మనం ఉన్నాం, టీచర్లు పోరాడితే వారండగా మనం ఉన్నాం, ఇంకొకరు పోరాడితే వారండగా ఉన్నాం. అందుకే 22 రోజు సమ్మెలో మనకి అన్ని టీచర్ ఉపాధ్యాయ సంఘాలు, ట్రేడ్ యూనియన్ సంఘాలు మనకంటే బాగా మద్దతుగా నిలిచాయి. ఇక్కడ యూటీఎఫ్ నాయకులు ఉన్నారు, నక్కా వెంకటేశ్వరరావు గారు ఆ రోజు మనం బాగా సహకరించారు. ఆ రోజు యూటీఎఫ్ ఇతర టీచర్ సంఘాలు కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాలు లేవంటే వాళ్ళు సొంత లాభం కొంత మానుకొని మనలందరికీ సాయపడ్డారా లేదా? సాయపడ్డారా లేదా? సాయపడ్డారు. ఆ రకంగా ఉద్యమాలకు అండగా ఉన్నారు. ఈ 10 ఏళ్ళలో మనకి 12 నెలల జీతాలు ఉండేవి కాదు తెలుసు మన వాళ్ళకి. పార్ట్ టైం టీచర్లు కానీ, మొదట్లో ఐఆర్టీ కానీ, తర్వాత కేజీబీవీ సిబ్బందికి కానీ దాదాపు 18,000 మంది ఉద్యోగులకి సమ్మర్లో జీతాలు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. మొట్టమొదటిసారిగా జేఏసీ ఏర్పడిన తర్వాత 12 నెలల జీతాలు ఇవ్వాల్సిందే అని చెప్పి 2016లో మొత్తం ఉద్యోగులతో ఇబ్రహీంపట్నంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసిన సంగతి మీ అందరికీ తెలిసింది. ఈ రకంగా 12 నెలల వేతనాలు, రీఎంగేజ్మెంట్ సమయంలో జిల్లాలో దందా ఉండేది. రీఎంగేజ్మెంట్ ఇష్టాసారంగా రీఎంగేజ్ చేసేవారు, అధికారులు కాలయాపన చేసేవారు, పెర్ఫార్మెన్స్ పేరుతో ఉద్యోగులు ఇబ్బంది పెట్టేవారు. ఆటోమేటిక్ రెన్యువల్ విధానం ఉండాల్సిందే, మా పెర్ఫార్మెన్స్ మాకు తెలుసు, ఆటోమేటిక్గా రెన్యువల్ చేయాలని పద్ధతిలో సాధించుకునే ఆటోమేటిక్ రెన్యువల్ విధానాన్ని సంపాదించుకున్నాం. మెటర్నిటీ లీవ్లు ఒక తల్లి ఒక బిడ్డకు ఇవ్వాలంటే అది సమాజ వ్యవహారం తప్ప వ్యక్తిగత వ్యవహారం కాదు, కాబట్టి మెటర్నిటీ లీవ్ ఇవ్వాల్సిందని చెప్పి ఈరోజు మనం పోరాడి మెటర్నిటీ లీవ్ తెచ్చుకున్నాం. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఇంకా ఆ మెటర్నిటీ లీవ్ కోసం గొడవ పెడతా ఉన్నారు.
2017లో మొత్తం సమగ్ర శిక్ష ఉద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెంచి మాకు జీతాలు పెంచలేకపోతే 2017 జూలై 7వ తారీఖున మొత్తం పెద్ద ఎత్తున ర్యాలీ రైల్వే స్టేషన్ నుంచి అలంకార్ సెంటర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి మా జీతాలు పెంచితేనే ఇక్కడి నుంచి వెళ్తాం, లేకపోతే వెళ్ళమని చెప్పి మొట్టమొదటిసారిగా జేఏసీ స్టాండ్ తీసుకుంటే మంత్రి గంటా శ్రీనివాస్ గారు ఫోన్ చేసి మీ జీతాలు పెంచుతాం, దయచేసి మీరు వెళ్ళండి అంటే అప్పుడు వెళ్ళిన చరిత్ర మనది. రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం మేము జీతాలు పెంచలేం, మా చేతిలో లేదు, కేంద్రం బడ్జెట్ ఇస్తే మేము పెంచుతాం తప్ప మేము పెంచలేమని చెప్పి ఉద్యోగుల కంటే మొత్తం దీని సంగతి ఏదో తేల్చాలని చెప్పి సమ్మెకెళ్ళి 13,000 మందికి జీతాలు పెంచుకునే చరిత్ర మనది. ఇది సత్యం. ఇక ఎక్కడికెక్కడ రాజకీయ వేధింపులు, ఉద్యోగుల తొలగింపులు, అధికారుల బెదిరింపులు. సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీ జేఏసీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రాజకీయ వేధింపులు తగ్గాయి, అధికారుల బెదిరింపులు తగ్గాయి. మనం ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలతోనైనా పోరాడుతాం తప్ప మనం వదలమని పద్ధతిలో ఉంది. ఇటీవల కాలంలో శ్రీకాకుళం జిల్లాలో ఓ ఎమ్మెల్యే గారు ఎస్ఓ గారిని ఇబ్బంది పెడితే మనం ఆ ఎమ్మెల్యే గారిని విషయానికి సంబంధించి పెద్ద ఎత్తున పోరాడి ముఖ్యమంత్రి గారు మాట్లాడే స్థాయికి తీసుకెళ్ళాం. అది మన జేఏసీ ఐక్యత. అయితే మనకి బలాలు బలహీనతలు ఉన్నాయి. మనం ఆలొద్దు, ఈలొద్దు, వీళ్ళతో కలొద్దు, వాళ్ళతో కలొద్దు, మనం ఒంటరిగా ఉందాం, మనం ఒంటరిగా ఉంటేనే ముద్దు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ 10 ఏళ్ళలో ఒంటరిగా ఉన్న సాధించింది ఏదైనా చెప్పుంటే ఒంటరిగానే ఉందాం. 10 ఏళ్ళలో మనం ఉమ్మడిగా సాధించింది తప్ప ఒంటరిగా సాధించింది ఏమైనా ఉందా? భవిష్యత్తులో కూడా మనం ఐక్యంగా సాధించుకోవాల్సింది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జీవోల మీద జీవోలు ఇచ్చి సమ్మె సందర్భంగా గౌరవ నారా లోకేష్ గారు గత ప్రభుత్వం దుర్మార్గమైంది, జీవోల మీద జీవోలు ఇచ్చి ఎంటీఎస్ అమలు చేయడం లేదు, మేము రాగానే ఎంటీఎస్ అమలు చేస్తామని చెప్పారా లేదా? 16 నెలలు అవుతా ఉంది. కాగితాల మీద కాగితాలు ఇస్తూ ఉన్నాం, కలవడం మీద కలవడేస్తున్నాం. ఆయన ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, ఆయన పెంచలేదు, ఎంటీఎస్ అమలు చేయలేదు, మేము అధికారం రాగానే అమలు చేస్తామని చెప్పి అమలు చేయడానికి జీవో ఇచ్చారా? అమలు చేయకుండా ఉండడానికి జీవో ఇచ్చారా? అయితే మా సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీ జేఏసీ శతాబ్ద ఐక్యత భవిష్యత్ పోరాట సభ ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది, కట్టుకథలు, మాయ మాటలు, తప్పుడు జీవోలు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల హక్కులు హరించవు. మీ జీవో నెంబర్ 2 సవరించాల్సిందే. సవరించకపోతే మరో డిసెంబర్ నెలలో ఈ ప్రభుత్వం తాలూకు సంగతి తాడో పేడో తేల్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ వేదిక మీద చెప్తా ఉన్నాం.
మీరు చెప్పే మాయ మాటలు కట్టు కథలు వినడానికి సర్వశిక్ష అభియాన్ జేఏసీ సిద్ధంగా లేదు. సర్వశిక్ష అభియాన్ జేఏసీ ఈ రాష్ట్రంలో ఉండే చాలామంది ఎమ్మెల్యేల కంటే మంత్రుల కంటే ముందే పుట్టింది. మీకన్నా ఎక్కువ తెలివితేటలు మాకున్నాయి. ఆ జీవోను రద్దు చేసి దాన్ని ఎట్లా అమలు చేయించుకోవాలో మాకు తెలుసు. సిద్ధంగానే డిసెంబర్ నెలలో మేమా మీరా తేలుతుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం. 16 నెలల నుంచి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అయ్యా బాబు చేయండి అని. ఇంకా అయ్యా బాబు అని చెప్తే మీరు కూడా వినేటట్టుగా లేరు. మా పద్ధతి ఏందో, మా పరిస్థితి ఏందో రాబోయే కూటమి ప్రభుత్వానికి ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాం. మనలో కొంతమంది తయారయ్యారు బ్రోకర్లు. ఏందా బ్రోకర్లు? డబ్బులు ఇస్తే, లంచం ఇస్తే, ప్రభుత్వ అధికారులు కొంటే లేదా మంత్రులు కొంటే మనకి మినిమం టైం స్కేల్ వస్తుందని. మనందరం తలో 100 రూపాయలు వేసుకుంటే 2 కోట్లకి నారా లోకేష్ గారు మనకు అమ్ముడుపోతారా మేము అనుకోవట్లే. మీరు అనుకుంటున్నారా? అనుకోవట్లేదుగా. అంత విద్యాశాఖ మంత్రి మన లంచాలకి లొంగిపోతారు మీరు అనుకుంటున్నారా? లేదు కదా. ఈ రాష్ట్రంలో ఏ విధానమైనా పోరాడే సాధించుకోవడం తప్ప లంచాలు ఇచ్చి కాదు. కాబట్టి మనలో ఉండి ఈ మైండ్ సెట్ మీద మనం యుద్ధం చేయాలి. బలహీనతలు ఉన్నాయి మనలో. ఈ 10 ఏళ్ళు అనేకమైన బలహీనతలు మనం కూడా గమనించాం. ఏంటా బలహీనతలు? సంఘానికి సంఘానికి మధ్య గ్యాప్. వాళ్ళు నలుగురు ఒక ఆఫీసులోనే పనిచేస్తారు కానీ వాళ్ళు మాట్లాడుకోరు. వాళ్ళందరూ ఒక స్కూల్లోనే పనిచేస్తారు కానీ మాట్లాడుకోరు. జేఏసీ ఏర్పాటు చేసింది ఏంటి? ఐక్యత కోసం. అంటే ఒక రంగంలో మేమేదో సంఘం పెట్టాలనుకోలే, వివిధ ప్రాంతాల్లో వివిధ విభాగాలు వివిధ ఆలోచనలు, వీళ్ళు 25,000 మంది ఉన్నారు. వీళ్ళతో సంఘం పెట్టాలి, ఆ సంఘాన్ని నడపాలి. ఎంత పెద్ద సమస్య. ఒక విభాగంలోనే 3-4 సంఘాలు, ప్రాంతానికి ఒక సంఘం, జిల్లాకు ఒక సంఘం. ఈ నేపథ్యంలోనే సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీ జేఏసీ ఏవి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అక్టోబర్ 11, 2015 తేదీన ఒక నిర్ణయం చేశాం. ఏదేదో అవుతుంది, రాష్ట్రంలో ఉండే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలి, ఆ ప్రయత్నం చేయాలని చెప్పి. ఆ ప్రయత్నం విజయవంతం అవుతుందా లేదా అని ఆ రోజు మాకు అనిపించలే. కానీ 10 ఏళ్ళ తర్వాత మాకు అనిపిస్తుంది, ఖచ్చితంగా సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీ జేఏసీ మరో పోరాటానికి ఉద్యోగులు ఐక్యంగా చేస్తుంది. మన పోరాట గొప్పతనం ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఫోన్ చేసి మనల్ని అడుగుతారు, మీరు ఎలా చేస్తుంటారు, మీరు ఎలా చేస్తుంటారు. మేము చెప్పాం, మా మహిళలు తలుచుకుంటే, మా మహిళలు ముందుంటే మా పోరాటాలు నడుపుతున్నారు, కాబట్టి ఆ రకంగా మహిళా కార్యకర్తలు కూడా మీరు మీ రాష్ట్రాల్లో తయారు చేసుకోండి. ఒక ఆమె అందరూ కలిశారు, ఆమె ఎవరు నాకు తెలియదు, ఆమె కలిశారు. సార్ నేను రాకూడదు అనుకున్నా కానీ మీరు పెట్టే మెసేజ్ చూశాక రాకపోతే బాగోదని, ఇంకా మీరు వచ్చినంత వరకు మీరు పెడుతూనే ఉన్నట్టున్నారు సార్, కాబట్టి నేను కూడా ఒక నలుగురు తోడుకొని వచ్చినాను సార్ చెప్పారు. మరి వాళ్ళే కదా నిజమైన కార్యకర్తలు, వాళ్ళే కదా నిజమైన కార్యకర్తలు. సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయ్ చేసిన ఈ 10 ఏళ్ళ నాయకత్వాలు మారే తప్ప కార్యకర్తలు ఉద్యోగులు మారలేదు. వాళ్ళు జేఏసీ నిలబెట్టుకున్నారు.
సమ్మె సందర్భంగా పెద్ద క్రైసిస్ వచ్చింది మన ఆర్గనైజేషన్లో, నాయకులు లేరు, సమ్మె నడిపించాల పరిస్థితి. అప్పుడు ఏవి నాగేశ్వరరావు గారిని, మన నక్క వెంకటేశ్వర గారిని మాట్లాడాం. ఆర్గనైజేషన్లో ఎంత కష్టకాలంలో ఉంది, ఆర్గనైజేషన్లో ఎవరు లేరు, మీరు సహకరిస్తే మేము సమ్మెకి పోతామంటే వాళ్ళిద్దరూ మేము సహకరిస్తాం, మీరు సమ్మెకి పోండి అంటే 22 రోజుల చారిత్రాత్మక సమ్మె. ఇది దేశంలోనే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల దశ దిశ మార్చింది. ఒకప్పుడు టీచర్ సంఘాలకి మనకు గొడవలు ఉండేవి స్కూళ్ళల్లో, ఆఫీసుల్లో, పని ప్రదేశాల్లో. ఈ సమ్మె తర్వాత వాళ్ళు మనోళ్ళు రాలంటే అనుకుంటారు మీరు, వాళ్ళు మనోళ్ళే, వాళ్ళు మన సంఘమే, వాళ్ళు మనం కలిసిపోవాలి. కాబట్టి అంతకుముందు మా పంచాయతీ రాష్ట్ర కమిటీ ఇదే పంచాయతీ, ఏవి నాగేశ్వరరావు గారికి మాకు లక్క వెంకటేశ్వరరావు గారికి పలానా దగ్గర టీచర్లకి మా వాళ్ళు గొడవ మీరు చెప్పండి అని. కానీ సమ్మె తర్వాత టీచర్లు బేషరతుగా మన మిత్రులయ్యారు, మనం టీచర్లు మిత్రులయ్యాం. మన పార్టో ధర్నా అయింది, మన సంఘీభావం ఇచ్చుకోవడంతో పాటు మన ఉద్యోగులందరూ పార్టో ధర్నాలో పాల్గొన్నారు. పార్టో ధర్నాకి వెళ్ళి టీచర్లకు డిప్యుటేషన్ ఎవరు వెళ్ళారు? మన వాళ్ళు వెళ్ళారు. మేము హాఫ్ డే కానీ ఫుల్ డే అయినా ఉంటాం, మీరు ధర్నా పోండి అని మనం పంపించాం. అంటే టీచర్ల మధ్య, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల మధ్య బంధం ఈ సమ్మె తర్వాత పెరిగిందా తరిగిందా? ఈ సంఘం మరింత పెరగాలి, విద్యారంగం సమస్యల మీద వాళ్ళు మనం కలిసి నిలబడాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. అయితే చాలా విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి, సమయం ఉంది, మన వాళ్ళు మాట్లాడతారు, కానీ సర్క్యులర్ రూపాల్లో పంపిస్తాం. భవిష్యత్ కొన్ని కర్తవ్యాలు మనం తీసుకుంటున్నాం. ఈ కర్తవ్యాలే మనల్ని మన ఉద్యమ పందాన్ని మారుస్తాయి. 2025 సభ్యత్వాలు మనం చేయాలి. చేశారా మీరు ఎవరైనా జిల్లాలో? మనలో చాలా లోపం ఉంది. మండలంలో అయిన సభ్యత్వాలు జిల్లాకు రావు, జిల్లాకైన సభ్యత్వాలు రాష్ట్రానికి రావు, ఎక్కడికక్కడవి స్టక్ అయిపోతాయి. దాన్ని ఉద్దేశించే మొట్టమొదటిసారిగా మన సభ్యత్వాలన్నీ ఆన్లైన్ సభ్యత్వాలుగా మారుస్తున్నాం. మీరు సభ్యత్వం కట్టగానే మీకు రిసిప్ట్ వస్తుంది. ఎక్కడ చాలా ట్రాన్స్పరెన్సీగా ఉండడం కోసం 2025 సభ్యత్వాలను ఆన్లైన్ సభ్యత్వాలు మీరు లింక్ ఓపెన్ చేస్తారు, మీ వివరాలు ఎంట్రీ చేస్తారు, ఫోన్పేలోకి వెళ్తారు, ఫోన్పే కట్ చేస్తుంది, మీకు రిసిప్ట్ వస్తారు, రిసిప్ట్ సేవ్ చేసుకుంటారు. బాస్ నేరుగా రాష్ట్ర కమిటీకి వస్తుంది, రాష్ట్ర కమిటీ వాటా జిల్లా కమిటీకి పోతుంది. దాని మీద ఎంఓయు మొన్నే సంతకాలు పెట్టాం, ఎంఓయు కూడా అయిపోయింది బ్యాంకుకి. మనకి త్వరలో లింక్ మీకు పంపిస్తాం. నెల రోజుల పాటు మీరు ఈ సభ్యత్వ క్యాంపెయిన్ పూర్తి చేయాలి. తర్వాత మండల కమిటీల ఏర్పాటు. మండల కమిటీలు అంటే ఎవరు? మీరే. నాకు వచ్చిన బాధ ఏంటంటే అందరూ విజయవాడ వస్తారు, కానీ ఆ మండలాల్లో వాళ్ళు మాట్లాడుకోరు. అందరూ జిల్లా కేంద్రాలకు వస్తారు, మండలాల్లో మాట్లాడుకోరు. అందుకే మండల కేంద్రాలు ఉద్యమ కేంద్రాలుగా మార్చాలి. ప్రతి మండల కేంద్రం, ప్రతి స్కూల్ కేంద్రం ఉద్యమ కేంద్రం అవ్వాలి. రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపిచ్చిందో ఆ పిలుపు మండల కేంద్రాల్లో కూడా అమలు కావాలి. 672 కేంద్రాలు మండల కేంద్రాల్లో ఒక్కొక్కరు 50 మంది ఉంటారు, 60 మంది ఉంటారు. మీరందరూ కలిసి మండల కేంద్రం ఉద్యమ కేంద్రంగా మారిస్తే 60 మంది కూర్చుని ప్రశ్న నోటిస్తే వేస్తాయేవా?
చేస్తాయి. కానీ మండల కేంద్రంలో కార్యక్రమం జరుగుతున్నాయా? కాబట్టి భవిష్యత్తులో మండల కమిటీలన్నీ కూడా మన కార్యక్రమాలన్నీ కూడా మండల కేంద్రంగా జరుగుతాయి. ప్రతి మండల కేంద్రాన్ని ఒక ఉద్యమ కేంద్రంగా మార్చాలి. జిల్లా కమిటీలు యాక్టివేషన్లో ఉన్నాయి? జిల్లా కమిటీలు లేవు. చాలా జిల్లా కమిటీలు యాక్టివేషన్లో లేవు. కాబట్టి జిల్లా కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. ఇలాంటి సదస్సులు, ప్రాంతీయ సదస్సులు నిర్వహించాలి. విశాఖపట్నంలో ఒకటి, కాకినాడలో ఒకటి, గుంటూరులో ఒకటి, తిరుపతిలో ఒకటి, సత్యసాయిలో ఒకటి ప్రాంతీయ సదస్సులను ఏర్పాటు చేసి వందలాది మంది ఉద్యోగులతో సమావేశాలు నిర్వహించాలి. అదేవిధంగా నవంబర్ 3వ తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో మరో పేరుతో, విజ్ఞాపన పేరుతో అన్ని నవంబర్ 3వ తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో మనం ధర్నా కార్యక్రమాన్ని పెట్టాలి. నవంబర్ 5 నుంచి నవంబర్ 15 వరకు మంత్రులు, ఎమ్మెల్యేలకి ఒక రౌండు వినతి పత్రాలు ఇవ్వాలి. డిసెంబర్ 10వ తేదీన ఏ రోజైతే మన సమ్మె ప్రారంభించామో అదే డిసెంబర్ 10వ తేదీన ఈ రాష్ట్ర ఎస్పీడీ ఆఫీస్ చలో ముట్టడి ఉంది. డిసెంబర్ 10వ తేదీన చలో ఎస్పీడీ ఆఫీస్. ఇప్పటికీ ప్రభుత్వానికి ఇంకెన్ని నెలలు టైం ఇచ్చాం? 2 నెలల టైము. ఈ రోజుకి డిసెంబర్ 10కి ఎన్ని నెలలు? ఈ 2 నెలల్లో మా సమస్యలు, మా మినిమం టైం స్కేల్, మా హెచ్ఆర్ పాలసీ మీద కమిటీ వేయకపోతే డిసెంబర్ 10 వచ్చి మేమే వేసుకుంటాం. ఓకే, డిసెంబర్ 10వ తేదీ రాష్ట్రంలో మీరు పోలీసులు పెట్టినా, మా ఇళ్లలో మీ పోలీసులు పంపించినా మా సమస్యలు పరిష్కరించకపోతే ఎస్పీడీ ఆఫీస్ గేట్లు మీరే కాపాడుకోవాలి, మాకు సంబంధం లేదు. కాబట్టి ఆ రకంగా డిసెంబర్ 10వ తేదీన చలో ఎస్పీడి, డిసెంబర్ 10వ తేదీన చలో ఎస్పీడి సందర్భంగానే సమ్మె నోటీస్ ఇవ్వబోతున్నా. ఎనీ టైం జనవరి 1 నుంచి సమ్మెకి పోతా ఉంది సంగతి తేలుస్తాం. ప్రభుత్వాలు మారేదా కాదు, మేమే అవసరమైతే మా విధానాలు మార్చుకొని జనవరి 1 నుంచి ఏ రోజైనా సమ్మెకి పోయే పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తేల్చుకుంటాం. ఎందుకు ఆ వాతావరణం స్టార్ట్ అయింది? ఎందుకు స్టార్ట్ అయింది? నిన్న చూసారా, పిహెచ్సి డాక్టర్లు 8 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. మరొక అన్ని పోరాటాలు స్టార్ట్ అయ్యాయి. విద్యుత్ శాఖలో పనిచేసే వాళ్ళు 15 నుంచి సమ్మెని ప్రకటించారు. అంటే రాష్ట్రంలో సమ్మె చేయడానికి అనుకూలమైన వాతావరణం ఉందా లేదా? ఉందా లేదా? సమ్మె చేసే వాతావరణం ఉంది, లేకపోయినా తెచ్చే కెపాసిటీ మాలో ఉంది. కాబట్టి జనవరి నెలలో 2026 జనవరి మొదటి నుంచి ఏ రోజైనా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల మినిమం టైం స్కేల్ మీద, హెచ్ఆర్ పాలసీ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయకపోతే మరో సమ్మెకు మేము సిద్ధమని చెప్పి ఈ శతాబ్ద ఐక్యత పోరాట సభ ద్వారా ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. అయితే మనం మీటింగ్ పెట్టి ఇంటికి వెళ్ళిపోవడం కాదు.
మీటింగ్ పెట్టి ఇంటికి వెళ్ళిపోవడం కాదు. రేపు నుంచి ఏ పనిలో ఉండాలి? ఇదే పనిలో ఉండాలి. ఒకడిని కొడతాం కొడతాం అంటే కొడితే భయం రాదు, కొడతాం కొడతాం బెదిరిస్తేనే భయం వస్తుంది. కాబట్టి మనం ఏ సమయానికైనా సమ్మెకి పోతాం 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 ఏం చేయాలా? హీట్ పెంచాలా. బియ్యం నీళ్ళు ఒక పాత్ర ఉంటే అన్నం ఉడకదు. ఏముండాలా? ఏముండాలా? ప్రతి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగి ఏం పెట్టాలా? కిందనే మెంట పడితే అన్నం ఉడుకుతుంది. కాబట్టి రేపటి నుంచి fire to fire, where is the fire అనే పద్ధతిలో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు మొత్తం ఉండాలి. కాబట్టి ఈ భవిష్యత్ కర్తవ్యాలన్నీ మీరు నిర్ణయించుకొని దీన్ని అమలు చేసేట్టుగా ప్రయత్నం చేయాలి. రాష్ట్రం, జిల్లాలో అన్నింటిలో కూడా మనం ముందుండాలని చెప్తా ఉన్నాం. 10 ఏళ్ల సుదీర్ఘమైన ఈ పోరాటంలో ఎన్నో సంఘాలు మనకు సహకరించాయి, ఎంతోమంది నాయకులు కార్యకర్తలుగా తయారయ్యారు. వాళ్ళందరికీ మనం చెప్తున్నాం, సిఐటి లాంటి సంస్థ, సిఐటి లాంటి కార్మికులు లాంటి సంస్థ మన వెన్నుంటే మన 22 రోజులు సమ్మె జిల్లాల్లో సమ్మె చేసింది. మరి ఆ సంస్థకి మనందరి తరపున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేయండి. కొన్ని నిర్మాణంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మనం ఎక్కడ కూడా ఉద్యమాన్ని నిర్మించుకోవట్లేదు. ఈరోజు యూట్యూబ్ బలమైన సంఘం, అంగన్వాడీ బలమైన సంఘం చెప్తున్నాం. బలమైన సంఘం అంటే అర్థం ఏంటి? ఏంటి బలమైన సంఘం అంటే అర్థం? బలమైన సంఘం అంటే వాళ్ళ రాష్ట్ర కమిటీ పిలుపుని అమలు చేయడం కదా బలమైన సంఘం అంటే. మనం ఏం చేస్తాం? మనం రాష్ట్ర సంఘం పిలుపులు కాదు, స్వయం సంఘం పిలుపులు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. బలమైన సంఘం అంటే సంఖ్యతో కాదు సంబంధం, ఆ మధ్య రాష్ట్ర కమిటీ నిర్ణయాల కిందకి అమలు చేయాలి. ఆ రకంగా అమలు జరగడం లేదు. మనం చెప్తాం, మనం ఒక మంచి పని చేసి అది గ్రూపుల్లో పెట్టమంటే అది వెళ్ళదు. మనం ఒక మంచి పని చేసి గ్రూపుల్లో పెట్టమంటే అది వెళ్ళదు. ఎవరైతే మన మీద కామెంట్ చేస్తే అది ముందుగా వెళ్తుంది. కాబట్టి మన ప్రతి యూనియన్ కార్యక్రమం రీచ్ టు అన్రీచ్ పద్ధతిలో అందరికీ చేరాలి. దానికోసం మనం పెద్ద ఎత్తున సోషల్ మీడియాని ఉపయోగించుకోవాలి. మళ్ళీ ఒక ఉంది జిల్లా కమిటీల్లో ఎవరైనా మనల్ని క్వశ్చన్ చేస్తే ఏం చేస్తున్నాం? గ్రూపుల్లో నుంచి ఏం చేస్తున్నాం? మనల్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఆ గ్రూపుల్లో నుంచి రిమూవ్ చేస్తాం మినిట్గా. కానీ మనం అడుగుతున్నాం, ఎవరిని రిమూవ్ చేయకండి, ఇది ప్రజాతంత్ర విధానం. రిమూవ్ చేసిన ఏం చేయాలి? మనల్ని క్వశ్చన్ చేసిన వాళ్ళు ఏం చేయాలి? కార్యకర్త నుంచి నాయకుడికి ప్రమోట్ చేయాలి. రిమూవ్ చేస్తే సమస్య పరిష్కారం కాదు, వాళ్ళు ప్రమోట్ చేస్తే వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రజాతంత్ర పద్ధతిలో కిందను కూడా మీరు అందరూ ఎవరైనా మీ మాట వినకపోతే జిల్లా కమిటీలు ఏం చేస్తారు? ఆ జిల్లా కమిటీని తీసేస్తున్నారు. కానీ మనం ఏంటి, విభిన్న ఆలోచనలు కూడా మనం ఏం చేయాలి?
స్వాగతించాలి, స్వీకరించాలి. ఆ ఆలోచన నుంచి మనం ఏమైనా మార్చుకుని ఉంటే మార్చుకోవాలి. గ్రూపుల్లో మనల్ని ఎంత బాగా తిడితే అంత బాగా మనం పనిచేస్తున్నట్టు గుర్తుపెట్టుకోండి. గ్రూపులో మనం తిట్టలేదనుకోండి, మీరు పని చేయనట్టే, వాళ్ళు కూడా మన లైన్లో లేనట్టే. ఎంప్లాయీస్ మన లైన్లో ఉన్నారంటే మనం పని చేయాలి. ఆ రకంగా మొత్తం మీరు మన సోషల్ మీడియా గ్రూప్స్ అన్నీ కూడా మళ్ళీ అందరినీ యాడ్ చేసుకోవాలి, అందరికీ సమాచారం పంపించాలి. మీరు సరైన సమాచారం పంపలేదనుకో, ఓ సుబ్బారావు ఓ అప్పారావు వెళ్ళి ఫోటో పెడతాడు, నేనే జీతం బిల్లు తెచ్చా, నేనే అది చేశా, నేనే ఇది చేశా అని చెప్తాడు. అందుకే ఎప్పటికప్పుడు మన సమాచారం ఎక్కడికి వెళ్ళాలి, కిందకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇది మిత్రులారా మొత్తం ఈ విషయాలు. ఈ విషయాలన్నిటిపైన మీరు మాట్లాడాలి, భవిష్యత్ కార్యాచరణ పైన రావాలి. అయితే ఈ సందర్భంగా వివిధ సంఘాలు ఉన్నాయి మన సర్వశిక్ష అభియాన్ జేఏసీలో, వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మనందరం కలిసి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల కోసం పనిచేద్దాం రండి. మేము 10 మెట్లు తగ్గుదాం. జేఏసీ నాయకత్వం అవసరమైతే మీ కాళ్ళు కడిగి మా నెత్తి మీద వేసుకుంటారండి, కలిసి పనిచేద్దామండి. ఈ వేదిక మీద అడుగుతున్నాం. అందుకే అన్ని సంఘాల్లో స్వయంగా పిలిచాం మేము. ఈ సంఘం ఆ సంఘం లేదు, అన్ని సంఘాలు స్వయంగా నేనే ఫోన్ చేసి మన ఆవిర్భావ సభ జరుగుతుంది, మీరు తప్పనిసరిగా రావాలని చెప్పుకోరాను. మనందరం ఎవరి కోసం పనిచేస్తున్నాం? సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల కోసం పనిచేస్తా ఉన్నాం. కాబట్టి మనందరం కలిసి పనిచేద్దాం రండి. అవసరమైతే జేఏసీ నాయకత్వం 10 మెట్లు తగ్గుతే తప్ప మాకు బేషాలు లేవు, మాకు పట్టింపులు లేవు, మేము అందరం కలిసి కోసం పనిచేద్దామని చెప్పి జేఏసీ రాష్ట్ర కమిటీ కోరుతుంది. మీ ముందు భవిష్యత్ కర్తవ్యాలను, మన ఉద్యమ చరిత్రని అంతా పెట్టాం, డీటెయిల్గా మీకు మళ్ళీ నోటు కూడా పంపిస్తాం. కాబట్టి దీని భవిష్యత్ కర్తవ్యాలని అమలు చేయడానికి మీరంతా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీగా కోరుతా ఉన్నాం. భవిష్యత్ కాలం అంతా ఉద్యమ కాలం, భవిష్యత్ అంతా మంట పెట్టే కాలం. మనం మంట పెట్టి ఉద్యమం చేసి హక్కులు సాధించుకుంటామా, విడిపోయి విడివిడిగా ఉండి మళ్ళీ బానిసత్వం వైపు ఉంటామా, మీరే నిర్ణయించుకోవాలి. మనందరం కలిసి పోరాడి మన న్యాయమైన హక్కులు సాధించుకోవడానికి ఈ వేదిక, ఈ పోరాట సభ, భవిష్యత్ పోరాట సభ ఒక నాంది కాబోతా ఉంది. దాంట్లో మీరందరూ భాగస్వామై ఈ సభను సక్సెస్ చేసి భవిష్యత్తు మన కర్తవ్యాలని మీరంతా అమలు చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీగా మీకు విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు మిత్రులారా.